జై శ్రీమన్నారాయణ. రామానుజాచార్యుల్ని కీర్తిస్తూ రచించినటువంటి కీర్తన. జయ గురుదేవా జయ గురుదేవా జయ హో శ్రీరామానుజ దేవా. జయ గురుదేవా జయ గురుదేవా జయ హో శ్రీరామానుజ దేవా. నువ్వు లేకుంటే నువ్వు రాకుంటే, నువ్వు లేకుంటే నువ్వు రాకుంటే, అవని అంతటా అంధకారమే, అవని అంతటా అంధకారమే. తవ పద స్పర్శతో తరించ ధరణి, తవ పద స్పర్శతో తరించ ధరణి, నవశక మొచ్చే నలు దిశలoదు, నవశక మొచ్చే నలు దిశలoదు. జయ గురుదేవా జయ గురుదేవా జయ హో శ్రీరామానుజ దేవా, జయ హో శ్రీరామానుజ దేవా. నీవు లేని ఈ జగమే శూన్యం, నీవు లేని ఈ జగమే శూన్యం, భావింపగ మా బ్రతుకులే వ్యర్థం, భావింపగ మా బ్రతుకులే వ్యర్థం. నీవు చూపిన మార్గమే మోక్షం, నీవు చూపిన మార్గమే మోక్షం, నీ విధానమే మాకిక లక్ష్యం, నీ విధానమే మాకిక లక్ష్యం. జయ గురుదేవా జయ గురుదేవా జయ హో శ్రీరామానుజ దేవా. ఎన్నో సంస్కరణలను చేసితివి, ఎన్నో సంస్కరణలను చేసితివి, ఎన్నో క్షేత్రములు ధరించితివి, ఎన్నో క్షేత్రములు ధరించితివి. వెన్నునికే వేలుపై నిలిచితివి, వెన్నునికే వేలుపై నిలిచితివి, శ్రీనివాస దాసులను బ్రోచితివి, శ్రీనివాస దాసులను బ్రోచితివి. జయ గురుదేవా జయ గురుదేవా జయ హో శ్రీరామానుజ దేవ, జయ హో శ్రీరామానుజ దేవా. భగవద్బంధులారా, ఈ యొక్క కీర్తనలు అందరికీ చేరాలంటే తప్పకుండా షేర్ చేయండి, మీరు కామెంట్ చేయండి, తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.